దేవుడు కూడా పాత నిబంధన కాలంలోనే చెప్పించాడండి, దిద్దుబాటు నీకు అసహ్యము కదా అన్నాడు. నేను చిన్నప్పటి నుంచి నీకు చెప్తూనే ఉన్న వాక్యాన్ని, చిన్నప్పటి నుంచి ఈ త్రోవలో నడవమనే చెప్తున్నాను, కానీ నీవు దిద్దుబాటును ప్రేమించలేదు, నువ్వు అసహించుకున్నావు. సరిగ్గా జీవించాలి అని నువ్వు ఎప్పుడూ అనుకోలేదు, నీ కళ్ళ ముందర కనిపిస్తున్నా నువ్వు అనుకోలేదు. అట్టి వానికి ఏం చేస్తా అంటున్నాడంటే కీర్తన గ్రంథం యాభైవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, కీర్తన గ్రంథం యాభైవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, యాభైవ కీర్తన ఇరవై ఒకటో వచనంలో, ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌనినై ఉంటిని, అందుకు నేను కేవలము నీ వంటి వాడనని నీవనుకుంటివి, అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులను నేను వరసగా ఉంచి నిన్ను గద్దించెదను. పాపపు క్రియలన్నింటినీ చేసుకుంటూ వస్తున్నావు, నేను హెచ్చరిస్తూనే ఉన్నా కానీ దిద్దుబాటుని ప్రేమించక నువ్వు తప్పుని దిద్దుకోకుండా సమర్థించుకుంటూనే వస్తున్నావు. పైగా ఏమనుకుంటున్నావు? దేవుడు కూడా నాలాంటి వాడే అనుకుంటున్నావు. ఆయన ఏమంటున్నాడు? నేను కేవలము నీ వంటి వాడనని నీవనుకుంటున్నావు, నువ్వు నేను ఒకటే అనుకుంటున్నావు. అయితే నీ కన్నుల ఎదుట నువ్వు చేసిన ప్రతి విషయాన్ని నేను వరుసగా ఉంచి గద్దిస్తాను. ఒక రోజు ఉంది తీర్పు దినం, ఆ రోజు నీకు శిక్ష ఇచ్చేది నేనే అంటున్నాడు. కాబట్టి మీరు ఎవరికీ తీర్పు తీర్చొద్దు. ఒకవేళ ఎదుటి వారిలో ఇలాంటి క్రియలు, తప్పు క్రియలే, పాప క్రియలే కనిపిస్తే మన జీవితాలను మనం ఫస్ట్ పరిశీలించుకోవాలి. మనం ఇలా జీవిస్తున్నామా?